చేస్తారో, ఎవరికి చిత్తశుద్ధి ఉందో మీకు తెలుసు. నేను గొంతు చించుకు అరవక్కర్లా. ఎట్టి పరిస్థితుల్లో ఆ గణపతి మీద ప్రమాణం చేసి చెప్పా, మీ సమస్య నన్ను గెలిపించి తెల్లారి నుంచి అది నా సమస్య, మీ సమస్య కాదు. దాన్ని చేసే బాధ్యత నాది అని కూడా మా అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి చెప్తూ మీరు ఆశీర్వదిస్తారని చెప్పి నమ్ముతూ, నా గుర్తు జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన నేను తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నాను. అలాగే మన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు పలుకుబడి ఉన్న వ్యక్తి, బీజేపీ నుంచి కమలం కళ్యాణ మండపాలు కానీ కమ్యూనిటీ హాల్ కానీ ఏది కావాలన్నా ఈ నిధులతో మనం తెచ్చుకోవచ్చు. బ్రహ్మాండం వంటి జీవితాన్ని, పొల్యూషన్ లేని ఏరియాలో పొల్యూషన్ లేని జీవితాన్ని మా ఆడపడుచులు కానీ మీ బిడ్డలు కానీ గడిపే విధంగా మీకు అతి త్వరలోనే బోనస్ ఇస్తానని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాను. మళ్ళీ మీరు కానీ ఈ టక్కు టామారు గోకర్ణ గజకర్ణ మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి మాయలో పడి కానీ ఓట్లేస్తే ఇది జరగదు కదా, రాష్ట్రంలో మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పోతాయి. ఒకసారి మీరు తరలించిన గ్రామానికి ప్రభుత్వ లెక్కల ప్రకారం ఈ కంపెనీల్లో ఉద్యోగాల్లో ప్రయారిటీ ఉంటుంది, కాలనీ డెవలప్మెంట్లో ప్రయారిటీ ఉంటుంది, అన్ని విషయాల్లో మీ తాడిని ముందు పెట్టే కార్యక్రమాలు చేస్తానని, మరి దానిలోకి ఒక మచ్చు తొనక అప్పుడు నాకు టికెట్ కూడా ఇక్కడ కన్ఫామ్ అవ్వాల. ల్యాండ్ ఫీలింగ్ కోసం మొన్న 50 ఎకరాలు తీసుకుని ప్రజాభిప్రాయ సేకరణ పెడితే మీ గ్రామ కొద్ది మరుగున పడింది. మొన్నైతే వైసీపీ వాళ్ళైతే దాన్ని పెద్ద ఎత్తున ఎలక్షన్ వాగ్దానంగా తీసుకుని మీ ముందుకు వచ్చారు. చాలా చెప్పారు, తాడి తరలించకపోతే అసలు ఓటు అడగటానికే రానని, తాడి తరలింపే తన జీవిత ధ్యేయమని చాలా చాలా చెప్పారు. మరి ఈ 5 సంవత్సరాల్లో ఏం చేశారో మీకు తెలుసు, నాకు తెలుసు. కనీసం మనం ఉన్న తక్కువ టైంలో మీరు నాకు ఆ సమస్య చెప్పిన తక్కువ టైంలో ఒక ప్రాంతంలో మనం భూమి చూసి దాన్ని పరిశీలించి చదును చేసి ఒక ప్రక్రియను స్టార్ట్ చేశాం. మరి దద్దమ్మలు ఎలక్షన్ అయ్యే వరకు ఒక మాట, ఎలక్షన్ అయిన తర్వాత కనీస ప్రయత్నం కూడా చేయకుండా అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు మీలాంటి వాళ్ళు ప్రజలిచ్చినప్పుడు ఏదో మాట్లాడటం కాలక్షేపం చేసేసారు. మీకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, గణపతి విఘ్నేశ్వరుడు సాక్షిగా చెప్తా ఉన్నాను, నేనేం మాట వరుసుకో మీ ఊరు వచ్చాను అనో మీ ఓట్ల కోసం నేను మాట్లాడట్లా. ఆ గణపతి సాక్షిగా చిత్తశుద్ధితో నేను వచ్చిన రోజు నుంచి కూడా తాడి తరలింపు మీద అకుంఠ దీక్షతో పనిచేసి సంవత్సరం లోపే తరలించే పని చేస్తానని కాలనీ వాసులందరికీ, తాడి గ్రామ పెద్దలు, నాతో వచ్చిన మండల నాయకులు, అలాగే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. మరి మీ ఊరికి వచ్చేసరికి రోడ్లు వేస్తాను, డ్రైన్లు వేస్తాను, కమ్యూనిటీ హాల్స్ కడతాను, కళ్యాణ మండపం కడతాను అనే ఊరు కాదు మీది. ఎందుకంటే మీరు అడుగుతున్నది ఇవన్నీ కట్టడం కాదు, మమ్మల్ని ఇక్కడి నుంచి విముక్తుల్ని చేయండి అని అడుగుతా ఉన్నారు. కాబట్టి అన్ని ఊరుల్లాగా మీకు మామూలు వాగ్దానాలు ఇవ్వలేం. కానీ ఎప్పటి నుంచో నేను 2009లో ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా మీకున్న బాధ, సమస్య, మీ ఆవేదన ఈ ఊరు తరలింపు. మరి నేనైతే ఆ రోజు కాదమ్మా, ఆయన చుట్టూ ఉన్న రెడ్లు బంధువులే, సలహాదారులు. మరి రాష్ట్రం అయితే అధోగతి పాలయ్యింది. ఒక అవకాశం అని చెప్పి ఆయన అడిగితే తండ్రి లేని బిడ్డ అని చెప్పి మొన్న మనం ఒక అవకాశం ఇచ్చాం. ఎలాంటి అవకాశం ఇచ్చామంటే పాలిచ్చే ఆవును అమ్ముకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం. గంగిగోవు లాంటి చంద్రబాబు నాయుడు గారిని దించేసి ఈయనతో 5 సంవత్సరాలు తన్నించుకున్నాం. మీ కరెంటు ఛార్జీలు పెంచాడు, మీ ఇంటి పన్ను పెంచాడు, మీ నీటి పన్ను పెంచాడు, నిత్యావసర వస్తువుల రేట్లు పెంచాడు. మీ భర్తలో మీ బిడ్డలో తాగే మందు చీపు లిక్కర్ తెచ్చి దారుణంగా ఆరోగ్యాలు పాడు చేశాడు. చెత్త పన్ను కూడా వేసిన చెత్త ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ప్రతిసారి బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటున్నాడు. బటన్ నొక్కటం మనకేం కొత్త కాదు. ఈయన ముందున్న వాళ్ళు బటన్ నొక్కకుండా పోయింది లేదు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ ఎన్టీ రామారావు గారితో మొదలైంది బటన్ నొక్కటం. కూడు గుడ్డ నీడ అని చెప్పి 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, పెన్షన్ 30 రూపాయలతో స్టార్ట్ చేశాడు. దాన్ని 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 200 ఉన్న పెన్షన్ని 2000 చేశాం. ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకున్నాడు.
నీకు ఒకటే మాట ఇస్తా ఉన్నాం, రేపు మనం అధికారంలో రాగానే పెన్షన్ 4000 చేస్తా ఉన్నాం, వికలాంగులకి 6000 చేస్తా ఉన్నాం, మా అక్క చెల్లెళ్ళకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, కూతుర్ని అత్తారింట్లో ఉన్న కూతుర్ని చూసుకోవటానికి మీరు వెళ్ళాలన్నా, హాస్టల్లో ఉన్న మీ బిడ్డను చూసుకోవటానికి వెళ్ళాలన్నా, పండక్కి పబ్బాలకి బట్టలు కొనుక్కోవటానికి వెళ్ళాలన్నా.